రాక ఒక రోజు అని.
మీరుపా తమిళనాడు.
మాది తమిళనాడు.
ఆయమ్మ మరిది, చెల్లెలు మరిది.
ఆహా. ఎవరికి నేను బాగా తెలుసు?
అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
అందరికీ తెలుసా?
టీవీ చూస్తా ఉంటారు అందరూ చూస్తాం కాబట్టి అందరికీ తెలుసు. ఆ పాప చూస్తుంది, ఈ పాప చూస్తుంది, మేమందరూ
మేము మేమందరూ చూస్తాము.
ఓ, దానికే అందరి ఫేసులు
చూస్తాం.
ఓహో.
కలకలలాడిపోతా ఉంది.
ఆ అన్నని చూస్తాం,
మామూలుగా అయితే
ఫ్యాన్లో ఫోన్లో చూస్తాం కదా, మామూలుగా క్లియర్గా చూస్తాము దానికి.
ఆ అమ్మని చూస్తా ఉంటాము. మీ కూతురు అల్లుళ్ళు మేము మనమలు అంతా చూస్తాము.
ఫ్యాన్ వేసేవద్దు, ఫ్యాన్ వేయకూడదు. ఆ.
మీ ఆశ్రమం అంతా చూస్తాము. మీ
మీ నాకు ఫోన్లో చూస్తా అంటే ఇప్పుడు డైరెక్ట్గా చూస్తాను.
డైరెక్ట్ మామూలుగా మాట్లాడినట్లే, ఫోన్లో మాట్లాడినట్లే ఉంది. ఈడ కూతురు ఈ అమ్మ, మా చెల్లెలు కూతురు ఈ అమ్మ.
అంతే. అదే.
మొన్న ఫోన్ నెంబర్ కావాలంటే మళ్ళీ విమలా దగ్గరికి పోతుంది, విమలా ఇచ్చింది.
ఆహాహా.
ఒక నెంబర్ పెట్టినారమ్మా, అది ఫోన్ వాట్సాప్ ఫోన్ చేస్తే దానికి రాలేదు.
అది వాట్సాప్ మాత్రమేరా, వాట్సాప్ మాత్రమే. అంటే దానికి వాట్సాప్ సింబల్ కూడా పెట్టింటాను, వాట్సాప్ మెసేజ్ మాత్రమే అని కూడా పెట్టింటాను.
దానికి పదిసార్లు ఫోన్ చేసి దానికి రాలేదు అని మళ్ళీ విమలా దగ్గర.
ఆ. చాలామంది మన వీడియోలు చూసేవాళ్ళు ఇదే విధంగా డైరెక్ట్గా ఫోన్ చేద్దాము అన్నట్లుగా ఫోన్ చేస్తారు. కాకపోతే నేను అక్కడ ఫోన్ నంబర్ ఇచ్చినప్పుడు ఫ్రంట్లో వాట్సాప్ సింబల్ పెడతాను, అదేవిధంగా టైప్ చేసి కూడా వాట్సాప్ మెసేజ్ మాత్రమే అని కూడా సేవ్ చేసి పెట్టి అది పెడతానన్నమాట. కాకపోతే అది గమనించకుండా చాలా వరకు ఫోన్ కాల్కే ట్రై చేస్తారు. మళ్ళీ కూడా మీ అందరికీ మాటల ద్వారా కూడా చెప్తున్నాను, మీరందరూ గమనించాల్సిన విషయం ఏమంటే, మనం స్క్రీన్ మీద పెట్టే నంబరు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. మీకు వాట్సాప్ మెసేజ్ చేసేకి రాకపోతే ఎవరినైనా పక్కన వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టి వాట్సాప్ మెసేజ్ చేయమని చెప్పండి, దానికి రిప్లై అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ వాట్సాప్ మెసేజ్ కూడా నేను చూడను, మా పెద్దల్లుడు చూస్తాడు, గిరీష్ బాబు చూస్తాడు. మీరు పెట్టే మెసేజ్ కూడా మా టైం వృధా కాకుండా ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది ఊరికే ఏదో టైం పాస్కి పెట్టాలన్నట్లు కూడా పెడతారు, తిన్నారా పడుకున్నారా తెల్లారిందా అనే విషయాలు కూడా అడగాలన్నట్లు పెడతారు. అది అభిమానంగా అడిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏదో టైం పాస్కి అడిగే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరు టైం పాస్కి అయితే పెట్టద్దు వాట్సాప్ మెసేజ్ దయచేసి. ఎందుకు ఆ విధంగా చెప్తున్నానంటే మీకే అర్థమవుతుంది, సంసారంలో ఒకరిద్దరు ఉంటేనే ఎన్నో పనులు ఎన్నో బాధ్యతలు టైం ఉండదంటాము. అలాంటిది ఇంతమంది ఉన్నప్పుడు ఎన్ని బాధ్యతలు ఉంటాయి, ఎన్ని పనులు ఉంటాయండి. ఇవన్నీ చూసుకొని మేము టైం పాస్ చేయలేము కదా. కాబట్టి దయచేసి ఎవరు కూడా తప్పుగా భావించద్దు, ఆ రకంగా టైంపాస్ మెసేజ్లు కూడా పెట్టద్దు. ఇంకా ఈరోజు ఈ వీడియోలో కనపడుతున్నారు కదా, వీళ్ళందరూ కూడా మన అభిమానులే. వీళ్ళందరూ కూడా మన వీడియోలు చూస్తారు. కాకపోతే అందరూ బంధువులే, ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో ఉంటారనమాట. అందరూ ముందుగా సందర్భాన్ని బట్టి మాట్లాడుకొని ఈ రకంగా ఆశ్రమానికి వెళ్దాము అన్నట్లుగా మన ఆశ్రమానికి వచ్చి పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళు తోచింది తెచ్చి అన్నదానం బాధ్యత కూడా తీసుకున్నారు ఒకరోజు. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి మరో వీడియోలో కలుద్దాం, ఓకేనా? Thank you, thank you so much.